ఏమంటే మనిషి దేవుని ఆజ్ఞను అతిక్రమించేస్తున్నాడు అంటే ఆ దేవుడు లేడు, ఎవరు లేరు, ఏమండి మనం ఎలాగో బ్రతికేస్తున్నాం కదా, దేవుడు ఎక్కడ ఉన్నాడు చూడండి. ఇలా ప్రశ్న వేసుకుంటూ బ్రతికేస్తున్నారంటండి. అలా బ్రతికేస్తున్నప్పుడు దేవుడిని తృణీకరించేస్తూ, దేవుడు మనల్ని చేయలేదు, దేవుడు మనల్ని సృజించలేదు, దేవుడు మనలను కనలేదు అనని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆజ్ఞ అతిక్రమిస్తున్నట్టుగా దేవుడు చెప్తున్నాడండి. ఒకసారి చూడండి వచ్చినండి, ఏమండి ఒకసారి చూడండి ఆయన వచ్చినా కూడా మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదో వచనం చూడండి. అంటే దేవుడు అంటే బాధపడుతున్నాడండి ఆయన కూడా. అయ్యో నా పిల్లలను భూమి మీదకి పంపానే, నేనేరా మీకు రూపం ఇచ్చాను, నేనేరా మీకు జన్మనిచ్చాను. ఒకప్పుడు నేను పరలోకంలో నా కుమారుడితో మాట్లాడుతున్నప్పుడు, సృష్టి కార్యక్రమం చేస్తున్నప్పుడు మన పోలిక చొప్పున మన పోలిక చొప్పున నరులను చేద్దామని మేము అనుకున్నాం. అలా అనుకున్నాం కాబట్టి మీకు మొదట మొదట ఆదాము నుండి మిమ్మల్ని అందరినీ భూమిని నిండించమని చెప్పాను. మీరు భూమి మీదకి వచ్చారు, యావ భూమి మరి యావ భూమి మీద కాపురం ఉంటున్నారు, బ్రతుకుతున్నారు. కానీ నన్నే మర్చిపోతే ఎలా నాన్న, నన్నే మర్చిపోతే ఎలాగరా మీరు? దేవుని మనసండి. అలా అంటూ మరి వాళ్ళ విషయం మర్చిపోతున్నప్పుడు, అర్థం చేసుకోలేకపోతున్నప్పుడు, దేవుని ప్రక్కన పెట్టేస్తున్నప్పుడు ఆజ్ఞ గురించి మాట్లాడుతున్నాడు ఆయన. సరే చూడండి, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలండి. ఆ పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞ అతిక్రమించెను అంటున్నాడండి. పాపము అంటే ఆజ్ఞ అతిక్రమించడం అంటే ఏమండి? మాట అండి, మాట మాట అతిక్రమిస్తున్నాడంటే పాపం చేస్తున్నాడు. ఒక మాట అండి, ఈరోజు మీకు ఒక మాట అంటాను నేను, నన్ను నాకు నేర్దాం కొంచెం నీళ్ళు ఇస్తారా అని ఒక నేను ఒక